తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. అభితో కలిసి శ్రీలత ఆస్తి కోసం చేస్తున్న కుట్రని తెలుసుకుని ఆస్తిని రామలక్ష్మి పేరు మీద రాసి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సీతాకాంత్. మరి ఇదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. సీతాకాంత్ రామలక్ష్మిని ప్రేమిస్తున్న విషయం చెప్పమని చెప్పి సీతాకాంత్ తాతయ్య అయితే చెప్తూ ఉంటాడు. నువ్వు ఎన్నో బిజినెస్లు చేస్తున్నావు, ఇక మీటింగ్లో ఘనంగా మాట్లాడగలవు, అసలు గుక్క తిప్పుకోకుండా మీటింగ్లో ఇక సమాధానం చెప్పగలవు, అలాంటిది ఎందుకు ఇప్పుడు భయపడుతున్నావు చెప్పమని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వ్యాపారం వేరు, జీవితం వేరు. వ్యాపారంలో ఇక పోటీ పడాలి, పోటీగా ముందుకు వెళ్ళాలి, ప్రత్యర్థి ఎవరైనా సరే ఎదుర్కోవాలి. కానీ జీవితంలో అలా కాదు. మన జీవితంలోకి ఒక వ్యక్తి వస్తుందంటే తనని మనం ఇష్టపడ్డామంటే తనకి చెప్పడానికి ఎంతో కష్టంగా ఉంటుంది. పైగా రామలక్ష్మి ఇంకొక అతన్ని ఇష్టపడింది, అలాంటప్పుడు చెప్పడానికి ఇంకా కష్టంగా ఉంటుందని చెప్పేసి సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు. తన ప్రేమ విషయం చెప్పాలని ప్రయత్నం చేస్తాడు, కానీ చెప్పలేక ఆగిపోతాడు. ఎన్నోసార్లు ప్రేమ గురించి చెప్పాలని అనుకుంటూ ఉంటాడు, కానీ ఆ విషయాన్ని చెప్పలేక వెనకడుగు వేస్తూనే ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో సీతాకాంత్ అయితే ఇక రామలక్ష్మిని ప్రేమగా చూస్తాడు, కానీ తన మనసులో ప్రేమని మాత్రం ఎక్కడా బయట పెట్టడు. ఎక్కడ అపార్థం చేసుకుని తనకి దూరమైపోతుందో అన్న ఒక భయం సీతాకాంత్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక్కడ అభిని రీఎంట్రీ చేస్తుంది. అభిని తిరిగి రప్పించి ఇక ఆస్తి మొత్తం తన సొంతం చేసుకోవాలని శ్రీలత అయితే ప్లాన్ చేస్తుంది. అభి తిరిగి రావడం అలాగే సీతాకాంత్ని కలవడం జరుగుతుంది. నువ్వు వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు, అసలు ఎందుకు వెళ్ళావు, ఎందుకు వచ్చావు? సీతాకాంత్ గారు, ఆ రోజు మీకు భయపడ్డాను, రామలక్ష్మి దగ్గర లేనిపోనివన్నీ చెప్పాను, ఇక నేను భయపడవలసిన పని లేదు, నేను రామలక్ష్మికి నిజం చెప్పేస్తాను, మీరు నన్ను బెదిరించి రామలక్ష్మికి నన్ను దూరం చేశారని చెప్తాను. సరే చెప్పు, నువ్వు చెప్తే ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో, ఆ తర్వాత నీ పరిస్థితి ఏమవుతుందో ఊహకి కూడా అందదు. మీరు బెదిరిస్తే భయపడతాను అనుకుంటున్నారా? రామలక్ష్మికి నిజం తెలిసిన రోజు రామలక్ష్మి చూసుకుంటుంది. మరి ఇంకొక నిజం తెలిసిన రోజు రామలక్ష్మి ఏమవుతుంది, నీ పరిస్థితి ఏమవుతుంది? నువ్వు రామలక్ష్మిని మోసం చేస్తున్నావని తెలిసిన రోజు అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి అనేసరికి అప్పుడు వెనకడుగు వేస్తాడు. తన నిజ స్వరూపం తెలిసేలా ఎలాగైనా సీతాకాంత్ చేయగలడు. కాబట్టి సీతాకాంత్ని ఎక్కువ రెచ్చగొట్టకుండా తన పని పూర్తి చేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీలత ఐడియాల ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటాడు. సీతాకాంత్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉండగా ఇక తన మేనేజర్ ద్వారాగా ఇక ఆల్రెడీ ఎంక్వైరీ మొదలు పెడతాడు. అసలు అభిని తీసుకొచ్చింది ఎవరు, అభి వెనుక ఎవరున్నారు, అభికి మళ్ళీ ఇంత ధైర్యం ఎలా వచ్చింది, మొత్తం తెలుసుకోమని చెప్పేసి ఎంక్వైరీ మొదలు పెడతాడు సీతాకాంత్. సీతాకాంత్ ఇక పిహెచ్ఎస్ని ఎంక్వైరీలో గుండె పగిలే నిజాన్ని తెలుసుకుంటాడు.
సార్ సార్ మీకు ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు సార్. ఏమైంది? అభి వెనకాల ఉన్న వాళ్ళ గురించి చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో నాకు అర్థం కావడం లేదు. చెప్పు పర్వాలేదు అని చెప్పేసి సీతాకాంత్ అయితే అంటూ ఉంటాడు. అయితే చెప్తాను సార్, అభి వెనకాల ఉన్నది మీ అమ్మగారు, మీ తమ్ముడు గారు. ఏం మాట్లాడుతున్నావు? అవును, మీ అమ్మ, మీ తమ్ముడు వాళ్ళిద్దరే అభిని కావాలని బయటికి తీసుకొచ్చారు. అభిని బయటికి తీసుకొచ్చి ఇక మీ మీదకి ఉసుగొలిపి రామలక్ష్మిని మిమ్మల్ని దూరం చేయాలని ప్లాన్ చేశారు. ఎందుకు అమ్మ ఎందుకు ఇలా చేస్తుంది? అమ్మకి నేనంటే చాలా ఇష్టం. లేదు సార్, మీరు పొరపాటు పడుతున్నారు. మీరంటే ఇష్టం కాదు, మీ ఆస్తి అంటే ఇష్టం. మీరు సంపాదించిన డబ్బు అంటే ఇష్టం. మీ మీద గౌరవం కాదు, మీరు సంపాదించిన డబ్బు మీద ఉన్న విలువ ప్రేమ. ఆ ప్రేమే మిమ్మల్ని ప్రేమగా చూసేలా చేసింది. ఇప్పుడు తన కొడుకుని ఈ ఆస్తికి వారసుని చేయాలన్న ద్వేషం ఈరోజు మీ మీద పగలా మారి ఇప్పుడు రామలక్ష్మి జీవితాన్ని కాల్ చేయబోతుందని చెప్పేసి చెప్తాడు. దాంతో సీతాకాంత్ షాక్ అయ్యి తన తల్లి తనని అంత మోసం చేసిందని తెలుసుకుని కన్న తల్లి లేకపోతే సౌతు తల్లైనా ప్రేమగా పెంచుతుందని అనుకున్న సీతాకాంత్ కల చెదిరిపోతుంది. తల్లి మోసం చేసిందంటే ఇక జీవితంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని చెప్పి కాసేపు అయితే తన మనసు బాధకి గురవుతుంది. ఇక ఆ తర్వాత రామలక్ష్మి ఢిల్లీ వెళతానంది కదా, ముందు ప్రస్తుతం రామలక్ష్మిని ఢిల్లీ పంపించాలి. ఇక్కడ సమస్యలు సాల్వ్ చేసిన తర్వాత అప్పుడు రామలక్ష్మిని ఇక మళ్ళీ తిరిగి తీసుకొస్తాను అని చెప్పి నిర్ణయించుకుంటాడు. తన తాతయ్యతో అసలు విషయం చెప్పేసరికి, నాకు ఎప్పుడో తెలుసురా శ్రీలత గురించి, కానీ నువ్వు మీ అమ్మ మీద ఉన్న గుడ్డి ప్రేమతో నేనెంత చెప్పినా నమ్మవని చెప్పలేకపోయానని చెప్పి తన తాతయ్య అంటాడు. సరే తాతయ్య, నేను తీసుకునే నిర్ణయానికి మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను తల వంచుతానురా అని చెప్పి తన తాతయ్య అయితే అంటూ ఉంటాడు. ఇక ఇక్కడ ఎలా అయితే ఢిల్లీ పంపించేస్తాడు ఇక రామలక్ష్మిని. రామలక్ష్మి ఢిల్లీ వెళ్ళిపోతుంది. రామలక్ష్మి ఢిల్లీ చదువు కోసం వెళ్ళిపోయిన తర్వాత ఇక అసలు కథ మొదలు పెడతాడు. అమ్మ, ఈరోజు ఆస్తి విషయాల్లో కొన్ని కొన్ని డిసిషన్స్ తీసుకున్నాను. అవన్నీ కూడా ఇక కావాలని అత్యవసర పరిస్థితిలో చేసిన పనులు. అవి ఇప్పుడు మనకి ఉన్న రిస్క్ను బట్టి ఈ ఆస్తి అంతా వేరే వాళ్ళ పేరు మీదకు మార్చేశాను. సీతాకాంత్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆస్తిని వేరే వాళ్ళ పేరు మీదకు మార్చేయడం ఏంటి? ఆస్తి వల్ల మనకేం ఇబ్బందులున్నాయి? ఇప్పుడు మన పేరు మీద ఉన్న ఆస్తులన్నీ మన పేరు మీదే ఉంటే జప్తు చేసే అవకాశం ఉంది. ఇక సిబిఐ విషయంలో చాలా సీరియస్గా ఉంది. ప్రస్తుతం కొన్ని కొన్ని రిస్కులు ఉండడంతో సిబిఐకి చాలా డాక్యుమెంట్స్ అందివ్వడం కుదరలేదు. దానివల్ల ఇప్పుడు రిస్క్గా ఉంది. అందుకని ఈ ఆస్తిని మొత్తం వేరే వాళ్ళ పేరు మీద మార్చడం వల్ల ఆస్తి విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదని ఇక నాకు ఒకరి ద్వారాగా తెలిసింది. అందుకే ఆస్తి మొత్తం ఇంకొకరి పేరు మీద మార్చేశాను. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఆస్తి మార్చడం తప్ప ఇంకొక దారి లేదని చెప్పి సీతాకాంత్ అంటూ ఉంటాడు. ఆస్తి ఎవరి పేరు మీద మార్చావు? అసలు ఎవరి పేరు మీద ఆస్తి రాసిచ్చావు అని చెప్పి అనేసరికి, అమ్మా నీకు నచ్చుతుందమ్మా, తన పేరు మీదే ఆస్తి రాసిచ్చాను. ఎవరి పేరు మీద అంటే నాకు నాకు నచ్చుతుందంటే నా కొడుకు పేరు మీద కానీ రాశాడా అని చెప్పి అనుకుంటూ ఉండగానే రామలక్ష్మి రామలక్ష్మి పేరు మీదకి ఆస్తిని మొత్తం మార్చేశాను. ఇదిగో అమ్మా డాక్యుమెంట్స్, రామలక్ష్మి పేరు మీదకి ఆస్తిని మార్చిన డాక్యుమెంట్స్ నీకు చూపిద్దామని చెప్పేసి రామలక్ష్మికి ఇవ్వలేదు. తను ఢిల్లీ హండ్లే హడావుల్లో ఇక ఈ డాక్యుమెంట్స్ నా దగ్గరే వదిలేసింది. ఇక ఢిల్లీలో తనకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకు నేను ఇక లాకర్లో పెట్టుదామని చెప్పేసి ప్రస్తుతం రామలక్ష్మి పేరు మీద ఆస్తి మార్చేశాను. సీతాకాంత్, ఎంత పని చేశాం? రామలక్ష్మి పేరు మీద ఆస్తి మార్చడం ఏంటి? ఇంట్లో ఇక తమ్ముడున్నాడు, చెల్లెలుంది, చెల్లెలు భర్త, అలాగే తల్లి, మేమందరం ఉండగా మాకు ఆస్తిలో ఎలాంటి వాటా లేకుండా అంత ఆస్తిని రామలక్ష్మి పేరు మీద మార్చేస్తే రేపొద్దున రామలక్ష్మి వచ్చి ఆస్తి మీద అధికారాన్ని చూపిస్తూ మమ్మల్ని బయటకు గెంటేస్తే మా పరిస్థితి ఏమవుతుంది? ఎందుకు ఆలోచించలేకపోయావు? ఆస్తిలో చిల్లిగవ్వ కూడా లేకుండా రామలక్ష్మి పేరు మీద మార్చడానికి నీకు ఎంత ధైర్యం? ఏంటమ్మా ఆస్తి మార్చేశాను అనేసరికి అంతగా కోప్పడుతున్నావేంటి? అంటే ఆస్తి కోసమే నువ్వు నన్ను కొడుకుగా చూసావా? నువ్వు ఆస్తి కోసం తప్ప నా మీద నీకు ఎలాంటి ప్రేమ లేదా? నేను చేసే పనుల మీద నీకు గౌరవం లేదా? ఆస్తి లేకపోతే నీ మీద నాకు ప్రేమ ఎందుకు? అయినా నీ మీద నాకు ఎలా గౌరవం ఉంటుంది? నువ్వు నా కొడుకువా? నేను నిన్ను కన్నానా? నేను నా భర్తనే లెక్క చేయలేదు ఆస్తి విషయంలో, మీ నాన్ననే నేను లెక్క చేయకుండా పక్కన పెట్టేశాను. అలాంటిది నిన్నెందుకు లెక్క చేస్తాను? ఇప్పుడు ఆ ఆస్తే లేనప్పుడు ఇక నేను మాత్రం నీ దగ్గర ఎందుకుంటాను? కానీ ఆస్తి ఎలా లాక్కోవాలో, ఇక రామలక్ష్మి చేత ఎలా తిరిగి సంతకం చేయించుకోవాలో నాకు తెలుసు. నా కొడుకు ఆస్తిని నేను రప్పించుకుంటాను. నీ కొడుకా? ఎవరమ్మా నీ కొడుకు? అదే నువ్వే కదా, ఇప్పుడే కదా కాదన్నావు. నీ ఆస్తి కాకపోయినా నా భర్త ఆస్తి ఉంది. నా భర్త ఆస్తిని నువ్వు డెవలప్ చేసావు. ఆ ఆస్తి నా కొడుక్కి చెందుతుంది. ఆ ఆస్తిని కోర్టులో వేసి నేను ఆస్తిని తిరిగి రప్పించుకుంటాను. శ్రీలత, ఒక విషయం మర్చిపోతున్నట్టున్నావు. ఆ ఆస్తి మొత్తం వీడి కష్టార్జితం కాబట్టి నీకు నీ కొడుక్కి ఎలాంటి హక్కు ఉండదని చెప్పేసి పెద్ద ఆయన అయితే షాక్ ఇస్తాడు. అలా రామలక్ష్మి పేరు మీద ఆస్తి రాసి ఊహించని షాక్ అయితే ఇస్తాడు. రామలక్ష్మి ఒప్పుకోకపోగా ఇంట్లో జరిగిన సిచ్యువేషన్స్ బట్టి రామలక్ష్మి తప్పనిసరి పరిస్థితిలో ఆస్తి విషయంలో తల వంచుతుంది. అలా శ్రీలతకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి సీతాకాంత్ రామలక్ష్మి కలవాలని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.